ఇంకొంతమంది రైతులు కూడా మనతోటి ఉన్నారు మాట్లాడడానికి. అసలు telangana లో ఏం జరుగుతుంది, అసలు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలి, కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలి, బీజేపీకి ఎందుకు ఓటేయాలి అనే ఒక క్వశ్చన్ అయితే అందరికీ రేజ్ అవుతూ ఉంటుంది. అంటే మరి ప్రజలు ఎవరు ఓటేస్తారు, మరి ఎవరు వచ్చి ఓటు అడిగితే ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళ నాడి ఎలా ఉందనేది కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. నమస్తే అన్న, ఎక్కడ ఎక్కడన్నా ఉంది?
నమస్తే అండి, మాది నారాయణఖేడ్ నియోజకవర్గం, మెదక్ జిల్లా.
నారాయణ ఖేడ్.
అవును,
ఓకే, ఇప్పుడు ఎవరన్నా ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
నారాయణఖేడ్ కాంగ్రెస్ గెలిచింది. దగ్గర దగ్గరలో భూపాల్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
ఓడిపోయారు. ఓకే, కాంగ్రెస్ గెలిచింది, అధికారంలో ఉంది. ఎట్లుందన్న నాలుగు నెలల పాలన?
ఏముందండి, విపరీతమైన పరిస్థితి ఏంటంటే కరువు వచ్చింది బాగా, వర్షాలు లేవు, మన వాటర్ లేదు. దానివల్ల గ్రౌండ్ స్టోరేజ్ మొత్తం తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల ఏమైందంటే పంటలు ఎండిపోయింది. ఎండిపోవడం వల్ల ముఖ్యంగా ఏంటంటే మేజర్గా మన ఇక్కడ నారాయణఖేడ్లో వచ్చేసి బాగా కరువు ప్రాంతం. కరువు ప్రాంతంలో అయినప్పటికీ మా సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ అని గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది. దాన్ని ఇప్పుడు దాన్ని రద్దు చేసి పడేశారు. రద్దు చేసి ఆ సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ రావడం వల్ల ఏమైందంటే ఆ బ్యాక్వర్డ్ క్లాస్ అయినటువంటి జహీరాబాద్ కానీ, నారాయణఖేడ్ కానీ, ఆందోల్ కానీ, సంగారెడ్డి కానీ ఈ ప్రాంతాలన్నిటికీ వాటర్ బాగా వచ్చేది. సో దానివల్ల బాగా ఇబ్బందికరంగా ఉంది. ఈ నాలుగు నెలల్లో మాత్రం ఏం అభివృద్ధి లేదు. ఒకటి ఆడవాళ్లకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పిండు వృద్ధులకు, అది ఇవ్వలేదు. రెండు వేలు నరిస్తా అని చెప్పిండు, అది ఇవ్వలేదు. ఏదైనా ఇచ్చిందంటే ఒకటి బస్ ఫ్రీ పెట్టాడు. బస్ ఫ్రీ ఎందుకు పెట్టాడు అర్థం కావట్లేదు. దాంట్లో చాలా మంది స్ట్రగుల్ అవుతుంది.
మ్యారేజ్ అయిందన్న?
అవును, అయిందండి.
మ్యారేజ్ సరే, మరి మ్యారేజ్ అయిందంటున్నావు, మీ వైఫ్కు ఏమన్నా ఆరు వేలు మిగులుతున్నాయా నెలకి?
ఆరు వేలు ఏడు వస్తుందండి, అర్థం కాదు.
సీఎం గారు చెప్తున్నారు కదా, సీఎం గారు చెప్తున్నారు కదా, సీఎం చెప్తున్నాడు కదా.
ఆరు ఓకే ఆరు వేలు లేదండి. ఆరు వేలు అసలు బస్ ఫ్రీ ఎవరు ఇవ్వమని చెప్పారు? వాస్తవానికి బస్ ఫ్రీ అనేది నువ్వు లేడీస్ కాకుండా స్టూడెంట్స్కి ఇస్తే కూడా బాగుండేది. స్టూడెంట్స్కి ఇస్తే, వృద్ధులకి ఇస్తే బాగుండేది, ఇంకా చాలా ఉండేది. దాంతోపాటు ఈరోజు ప్రభుత్వానికి చాలా లోటు. రోజు నాలుగు కోట్లు అనేది ప్రభుత్వానికి చాలా లోటు. దానివల్ల గిట్ట ముప్పై మూడు జిల్లాలు kcr చేసినప్పుడు ముప్పై మూడు జిల్లాలకు నవోదయ పాఠశాల ఇవ్వాలి, ఇంతవరకు ఇవ్వలేడు మోడీ. అలాగే ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలేడు. సో దానివల్ల మనం బీజేపీకి ఎంచుకోవడం అనేది చాలా తప్పు. ఈ telangana రాష్ట్రం, telangana
నెక్స్ట్ అసలు బీజేపీలో అసలు కాంగ్రెస్ కాదు, ఇటు బీఆర్ఎస్ కాదు, బీజేపీ ముందంజలు ఉండబోతుంది అంటారు అందరూ, నిజమేనా?
అది లేదండి. telangana అనేది telangana అనేది ఉద్యమాలతో కూడుకున్న రాష్ట్రం.
మీ ఏరియాలో ఎట్లుంది?
ఎంతో మంది అమరవీరులు త్యాగం చేసే రాష్ట్రం ఇది. అక్కడ రాష్ట్రాల ఉండదు. telangana ప్రత్యేకమైన స్వేచ్ఛ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే telangana గొంతుకను పార్లమెంట్ వినిపించాలంటే కంపల్సరీ telangana లో ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటేనే బాగుంటుంది. అది kcr ప్రభుత్వంలో, kcr హయాంలో గెలుచుకొని మన అస్తిత్వాన్ని, మన ఉన్న పరిస్థితులను పార్లమెంట్లో గెలిపించాలని.
అరే మీ మీరేమో kcr గెలవాలంటున్నారు, నెక్స్ట్ ఏమో కోమటిరెడ్డి కావచ్చు, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సీఎం కావచ్చు, ఆ మంత్రులు అందరూ కూడా ఈవెన్ చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఓ రకంగా మొత్తం kcr అవినీతి చేసిండు, హరీష్ రావు ఏమో మేడిగడ్డలు అవినీతి చేసిండు, కేటీఆర్ ఏమో వేరే దాంట్లో ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడు, కవిత ఏమో లిక్కర్ స్కామ్లో ఉంది, kcr కి ఏమో కాలు విరిగింది, ప్యాచర్ అయింది.
ఓకే ఓకే ఓకే
ఇవన్నీ చూస్తుంటే అసలు బీఆర్ఎస్ ఉండదు అంటున్నారు, మీరేమో బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారు. ఏ విధంగా గెలుస్తుంది?
ఒకటి అండి, kcr అవినీతి చేసిన అనేది చాలా తప్పు. kcr ఈ telangana కు ప్రాణదాయకమైనటువంటి కాళేశ్వరాన్ని కట్టాడు. కాళేశ్వరం అంటే ఒక ప్రాజెక్ట్ కాదు, ఎన్నో కెనాల్స్ ఉన్నాయి, ఎన్నో కాలువలు ఉన్నాయి, సొరంగాలు ఉన్నాయి. దానివల్ల రంగనాయక సాగర్ కానీ సింగూరు కానీ మాకు ఇలా వాటర్ చాలా మంది తీసుకొచ్చి భూగ భూగర్భ జలాలను పెంచి చాలా వరకు పంటలు పండాయి. Telangana రాష్ట్రంలో ఒకప్పుడు మన పదేళ్ళ కింద Telangana రాకముందు ధాన్యం అనేది పండేది కాదు. అలాంటిది ఇప్పుడు పక్క రాష్ట్రాలకి వచ్చి మన దగ్గర పనులు చేసుకుంటూ అమలు చేసుకుంటూ Telangana దేశానికే ప్రామాణికమైన రైతు విషయంలో ధాన్యం పండించడంలో చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళింది. కాబట్టి కంపల్సరీ అనేది ఆ కాళేశ్వరం అనేది ప్రాజెక్ట్ అనేది అవినీతితో కూడుకున్న ప్రాజెక్ట్ కాదు. ముఖ్యంగా ఏంటంటే కాళేశ్వరం అనేది చాలా ఈ Telangana కు గుండెకాయ లాంటిది. సో దాంతో పాటు ఇంకోటి ఏంటంటే ఇక్కడ లక్ష కోట్ల ప్రాజెక్ట్ లక్ష కోట్లు ఎట్లయితే అర్థం కాదు.
లక్ష కోట్ల అవినీతి అట కదా.
లక్ష దాని ప్రాజెక్టు వేమే లక్ష కోట్లు ఎట్లా అవుతుంది ప్రాజెక్ట్ లక్ష కోట్లు అది? సో దాన్ని
అదే ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి, మీ ఏరియాలో బోనస్ ఇస్తున్నారన్న?
ఇంకా స్టార్ట్ కాలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీని ఏంటంటే ఐదు వందల రూపాయలు మీరు బోనస్ ఇస్తామని చెప్పారు క్వింటాల్కి, అది ఇవ్వండి. Telangana రాష్ట్రము ఏర్పడిన తర్వాత తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలలో రైతులు చాలా సుఖ సంతోషాలు చాలా ఉన్నారు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఐకేపీల ద్వారా ధాన్యం కొనుక్కోవడం ద్వారా ఇవన్నీ ద్వారా Telangana ఉన్న రైతులు చాలా సంతోషంగా ఉండేవారు. ఈ మూడు నెలల్లో ఇక్కడ ప్రభావం తక్కువ ఉన్నప్పటికీ నల్లగొండ కానీ, సూర్యాపేట కానీ, Telangana నార్త్ ఖమ్మం కానీ అక్కడ భూగర్భ జలాలు తగ్గిపోయి పంటలు నిండిపోయినాయి చాలా వరకు. దాని విషయంలో మొన్న kcr పోయి చూశారు కదా మొన్న.
ఏమన్నా మీకు మీ పార్టీల నుంచి అందరూ మారిపోతున్నారు, అంటే పక్క పార్టీలకు వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఓకే,
పార్టీల మార్పుని ఎలా చూస్తారు?
ఒకటి ఒకటి అండి, Telangana రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం kcr ఒక్కడే ముందుకు వచ్చినారు. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని పెట్టినప్పుడు kcr, జయశంకర్ సార్ ఇద్దరు తప్ప ఎవరు లేరు పార్టీలో. తర్వాత అస్తిత్వం పొందుకుంటూ పొందుకుంటూ వచ్చినప్పుడు Telangana ఏర్పడిన తర్వాత అందరూ వచ్చి వలసల వారు వచ్చి తెల బీఆర్ఎస్లో ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, చిన్న జస్ట్ టూ పర్సెంట్ ఓడితో ఓడిపోయింది. ఓడిపోయిన దాన్ని పరిగణలో తీసుకొని చాలామంది వెళ్ళిపోతున్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, కానీ కొత్త నాయకులు వస్తారు.
అసలు మీ క్యాడర్ని అది చేయలేదని చెప్తున్నాడు కడియం శ్రీహరి డైరెక్ట్.
క్యాడర్ నా చేయకపోతే కడియం శ్రీహరి టీడీ పార్టీలో ఉన్న తర్వాత టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత ఎంపీ అయిండు, టీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎంపీ అయిండు, తర్వాత ఎమ్మెల్సీ అయిండు, ఎమ్మెల్సీ అయి మన ఎమ్మెల్యే గెలిచిండు. లాస్ట్కు సీఎం kcr తర్వాత డిప్యూటీ మినిస్టర్ డిప్యూటీ సీఎం గిట్ట కడియంకి ఇచ్చారు. ఈయన చాలా హోదా అనుభవించారు కడియం శ్రీహరి. ఈరోజు పార్టీ ద్రోహం చేసి వెళ్ళిపోయింది వాస్తవం చెప్పాలంటే. అక్కడ రాజాయిని వదులుకొని కడియం శ్రీహరిని మేము దగ్గర తీసుకోవడం వల్ల మాకు అక్కడ స్టేషన్ ఘన్పూర్లో మొత్తం పార్టీ అనేది అస్తిత్వం లేకుండా అయిపోయింది. ఆరు రమేష్ గారు వెళ్ళిపోవడం అట్లా. సో దానివల్ల చాలా
ఇప్పుడు నెక్స్ట్ ఏపూరి సోమన్న, నిన్న మొన్న కరీంనగర్ సభలలో కూడా ఈయన పెద్ద పాటలు పాడిండు కాంగ్రెస్కి వ్యతిరేకంగా.
ఓకే.
ఈరోజు కాంగ్రెస్లో పోయి అసలు kcr కుటుంబమే ఉద్యమం చేయలేదు అంటుండు. ఎలా ఎలా చూస్తారు ఏపూరు?
ఏపూరు సోమన్న అంటే మాకు చాలా అభిమానం. ఎందుకంటే Telangana రాష్ట్రం ఏర్ప ఏర్పడే సమయంలో ఎన్నో పాటలతోని Telangana అస్తిత్వాన్ని ముందు గల వినిపించిన ఏపూరి సోమన్న ఈరోజు ఎందుకో మరి పార్టీ మారి అట్లా kcr అనేది మంచిది కాదు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏది ఉన్నప్పటికీ రైతులు కానీ, తర్వాత కర్షకులు కానీ, కార్మికులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, విద్యార్థి నాయకులు కానీ చాలామంది ఉద్యమం చేస్తే telangana రాష్ట్రం వచ్చింది. దానికి నాయకత్వం వహించిన వాడు kcr. ప్రాణం పెట్టి నాయకత్వం వహించి telangana తీసుకొచ్చిన వాడు kcr. కాబట్టి kcr ను ఈరోజు ఒంటరి చేసిన అనుకోవద్దు ఎవరు. నాయకులు పోవచ్చు కానీ కార్యకర్తలు అట్లే ఉన్నారు. కార్యకర్తలు కంపల్సరీ రాబోయే ఎలక్షన్లో కంపల్సరీ kcr తీసుకుంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ ఎంపీ ఎలక్షన్లో మినిమం పదిహేడు పదిహేడు సీట్లు మా టార్గెట్ కంపల్సరీ ఉన్నది, తీసుకొస్తాం. అట్లా
గెలుస్తారా?
కంపల్సరీ గెలుస్తామండి.
ఏ ఏ ధైర్యంతో చెప్తున్నారు?
మేము పెట్టిన పథకాలే మాకు గెలిపిస్తాయి ఫస్ట్. మేము
అంటే మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పథకాలు ఎలా ఎలా మరి అక్కడ
చిన్న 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 పొరపాట్ల ద్వారా చిన్న తక్కువ పర్సెంట్ ఓడిపోయినాము. అది ఇప్పుడు లేకుండా అందరినీ కలుపుకొని కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ పదిహేడు సీట్లలో గెలుస్తుంది, అది పక్కా. ఇంకోటి ఏంటంటే telangana రాష్ట్రంలో మీరు అన్నట్టు kcr ను ఒంటరిగా చాలామంది వెళ్ళిపోయారు. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి బాలక సుబ్రహ్మణ్యం కానీ, గ్యాదర్ కిషోరన్నన్ కానీ, గువా భారత్ కానీ, మన ఎర్రల శ్రీనివాసన్న కానీ, ఈ పక్క ఇదే కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం మా క్రాంతన్న ఒక జర్నలిస్టు, సామాన్యమైన కుటుంబంలో క్రాంతన్న, అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన ఘనత kcr ది. నాయకులు ఎక్కడ కొరువేరండి telangana టీఆర్ఎస్ పార్టీలో పుట్టుకొస్తారు. ఇంకా చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీలో చాలా మంది ఉన్నారు, వస్తారు.
అసలు అసలు ఒక రకంగా చెప్పాలంటే అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండదు telangana లో అంటున్నారు.
అది తప్పు అండి. బీఆర్ఎస్ పార్టీలో కొత్త నాయకులు వస్తారు. రాబోయే ఎలక్షన్లో కంపల్సరీ అసెంబ్లీలో హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తాం. ఈ పరిస్థితి కనుక ఇట్లే కంటిన్యూ అవుతాయి. ఇంకా
ఫైనల్గా రైతు రైతుల రైతుల విషయానికి వద్దాం. రైతుల విషయానికి అసలు రైతులు అబద్ధం ఆడుతున్నారా లేకపోతే ప్రభుత్వం అబద్ధం ఆడుతున్నారా? రైతు బంధు ఇచ్చినామనో వాళ్ళు అంటున్నారు, రైతు బంధు ఇవ్వలేదనో వీళ్ళు అంటున్నారు. మరి ఏంది పరిస్థితి? మీకు మీకు కూడా చుట్టుపక్కల తెలిసి ఉంటుంది కదా.
ఒకటండి ఒకటే అండి, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు బాగుపడదు. ఇక్కడ చాలా మంది రైతులు ఏంటంటే పొరపాటున kcr మీద కోపంతో ఆ కాంగ్రెస్ పార్టీ ఓటేసారు, గెలిపించారు.
ఎందుకు kcr పైన ఎందుకు అంత కోపం?
కొన్ని కొన్ని చిన్న చిన్న పథకాల ద్వారా కొన్ని మిస్అండర్స్టాండింగ్ అయింది, అది వాస్తవమే. కాకపోతే ఏంటంటే దాని విషయంలో పరిగణలో తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇప్పుడు చాలా మంది నాలుగు నెలల్లో చాలా మంది బాధపడుతారు. రుణమాఫీ లేదు, రైతు బంధు గిట్ట ఐదు ఎకరాల లోపు అని చెప్పిండు, అది గిట్ట మూడు ఎకరాల వరకు ఇచ్చారు. అది గిట్ట కొన్ని జిల్లాల ఖమ్మం జిల్లా అంటే ఖమ్మం జిల్లాలకు ఫుల్ పేజ్కి ఇచ్చేయండు, వేరే జిల్లాకి ఇంక ఇవ్వలేదు. సో కాబట్టి ఏంటంటే రైతులు ఎక్కడికి సాటిస్ఫై లేరు. ముఖ్యంగా ఏంటంటే రైతు పెట్టుబడి పెట్టుబడి పెట్టిన పంటకి ఇప్పుడు ఆ డబ్బులు రా వచ్చే పొజిషన్ ఇప్పుడు లేదు, ఎండిపోయి చాలా వరకు. చాలా మంది అంటారు కాళేశ్వరం అనేది ఫెయిల్ ప్రాజెక్ట్ అని చెప్పి. కాళేశ్వరం ద్వారా వాటర్ రావడం వల్ల, కెనాల్ ద్వారా రావడం ద్వారా పక్కన ఉన్నటువంటి బోర్లు భూగర్భ జలాలు పెరిగి దాంతో బోర్లు బాగా వాటర్ పోసి రైతులు బాగా బాగుపడ్డారు. అది జరిగింది తొమ్మిది సంవత్సరాలు అది జరిగి kcr చేసిన పని అది. అది వాళ్ళకి అర్థం కావట్లేదు. కాళేశ్వరం అంటే ఏదో ఫెయిల్ ప్రాజెక్టు. ఈరోజు మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగిపోయినాయి, వాటర్ వాస్తవమే. దాన్ని రిపేర్ చేసి ఎక్కడో కిందికి పోతున్నాయి వాటర్ అంతా. చంద్రబాబు నాయుడు ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి చాలా వరకు వాటర్. సో
ఇక్కడ ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుంది?
ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అండి జహీరాబాద్లో మెదక్ పార్లమెంటు నియోజకవర్గాలలో హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీని గెలుచుకుంటాం. మా గాలి కుమార్ కానీ, తర్వాత మా వెంకటరామరెడ్డిని కానీ గెలుచుకుంటాం కంపల్సరీ.
మరి మీరు గెలుచుకుంటారు అని చెప్తున్నారు, ఓకే. మరి నెక్స్ట్ సెకండ్ ప్లేస్ ఏది ఉండబోతుంది?
ఈ సెకండ్ ఫేజ్ అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలండి, కాంగ్రెస్ బీజేపీ నిర్ణయించుకోవాలి.
కాంగ్రెసా
ఫస్ట్ మాత్రం కంపల్సరీ మేము ఉంటాం.
అంతేనా? అంటే ఉంటుంది కదా కొంతమంది అభ్యర్థుల మధ్య టఫ్ ఉంటుంది. అంటే బీఆర్ఎస్ వర్సెస్ ఏముంటుంది? అఫ్ కోర్స్ మీరు బీఆర్ఎస్ పార్టీ అయి ఉండొచ్చు, అలా చెప్తున్నారు కావచ్చు. చెప్పండి ఎలా ఉంటుంది?
అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని పార్లమెంట్ వ్యవస్థల్లో కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి ఉంటాయి అట్లా. కానీ మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ పొజిషన్ మేము ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్లో ఓటర్లు కూడా చాలా మంది మేము అసెంబ్లీ ఎలక్షన్లో kcr ను ఓడగొట్టమని చాలా తప్పు చేసినాము, ఇప్పుడు తప్పు చేయమనేది బాగా నిర్ణయించుకున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళే ఓట్లేస్తారు.